ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. నేడు క్యాబినెట్ భేటీ, స్థానిక సంస్థల ఎన్నికలు, అసెంబ్లీలో కాళేశ్వరం నివేదిక, ఇతర అంశాలపై చర్చ. రాష్ట్ర కేబినెట్ సమావేశం శనివారం మధ్యాహ్నం 1 గంటలకు అసెంబ్లీ కమిటీ హాల్లో సీఎం రేవంత్ అధ్యక్షతన జరగనుంది. మరి ఈ సమావేశంలో ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ అంశంపై ఏ నిర్ణయం తీసుకోవాలనే దానిపై చర్చించి ఒక నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుతం పరిస్థితుల్లో ఏ విధంగా వ్యవహరించాలని, ఏ విధంగా ముందుకు పోవాలి, ఎలాంటి న్యాయపరమైనటువంటి చిక్కులు లేకుండా బీసీలకు న్యాయం జరిగే విధంగా ప్రభుత్వం ఏం చేయాలనే దానిపై నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇందులో ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి ఆల్రెడీ 2వ తారీఖున, సెప్టెంబర్ 2వ తారీఖున క్యాబినెట్ సబ్ కమిటీతో ఉద్యోగ సంఘాలకు ఒక మీటింగ్ అయితే ఉండబోతా ఉందని చెప్పి సమాచారం. మరి ఈరోజు జరగబోయే క్యాబినెట్లో సరే ఎటువంటి నిర్ణయం, ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకోకపోవచ్చు. కాకపోతే 2వ తారీఖు వాళ్ళ యొక్క ఏవైతే ఉద్యోగ సంఘాలతో చర్చిస్తారో ఆ చర్చించే దానిలో భాగంగా మరి ఈరోజు దానిపై కూడా, అంటే సెప్టెంబర్ 2వ తారీఖు క్యాబినెట్ సబ్ కమిటీ భేటీకి సంబంధించి కూడా ఏదైనా చర్చకు వచ్చే అవకాశం అయితే ఉండొచ్చు. అంటే ప్రధానంగా ఉద్యోగులు డిమాండ్ చేసేటువంటి డిఎల్ కానీ, పిఆర్సీ కానీ, లేదా ఈహెచ్ఎస్ కానీ మరి 2వ తారీఖున వేటిపై పునరాలోచన చేయాలని చెప్పేసి దానిపై కూడా ఈరోజు చర్చకు వచ్చే అవకాశం అయితే ఉండొచ్చు. ఇది ఈరోజు వార్త.